హాయ్ అండి, welcome Bhagya Telugu USA world ఛానల్కి. అమెరికాలో Fitness Center అండి. ఫిట్నెస్ సెంటర్స్ చాలా ఉంటాయండి. కొన్ని దానిలో ఓన్లీ మనకి ఎక్సర్సైజ్ చేసేందుకు మాత్రమే ఉంటాయి. కొన్ని దానిలలో పెద్దలకి పిల్లలకి ఇద్దరు కలిపి ఉంటాయండి. పిల్లలకి ఏంటంటే ఇక్కడ ఒకే చోట స్విమ్మింగు, బాస్కెట్బాలు, టీటీ టేబుల్ ఇట్లా అన్నీ నేర్చుకోవచ్చు. ఆ టైంలో మనము ఎక్సర్సైజ్ అనేదానికి వెళ్ళిపోవచ్చు. ఇక జుంబా క్లాసెస్ కూడా ఉంటాయి ఇలాంటి చోట్ల. ఇది YMCA అంటారండి. మనం ఎంటర్ కావాలంటే ఫస్ట్ మనకు ఒక కీ పాప్ అనేది ఉంటుంది. మనము మంత్లీ ఫ్యామిలీకి తీసుకోవచ్చు ఇక్కడ మెంబర్షిప్. పిల్లలకి ఇక్కడ బాస్కెట్బాల్ ట్రైనింగ్ కూడా ఇస్తుంటారండి. ఇది మనకి సపరేట్ ఫీజు కట్టాలి. మెంబర్షిప్ ఉండాలి, తక్కువ పడుతుంది. అంతేకాకుండా ఇక్కడ మనకి పిల్లలతో పాటు ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకునే రిక్వైర్మెంట్స్ మొత్తం ఉంటాయండి. మనకు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కావాలనుకుంటే వాళ్ళు గంటకి ఇంత అంటూ మనం పే చేయాల్సి వస్తుంది. పిల్లలకి బాస్కెట్బాల్, స్విమ్మింగ్ క్లాసెస్ కూడా ఉంటాయండి. ఇవే కాకుండా ఇంకా పబ్లిక్ స్పీచింగ్ క్లాసెస్ అంట ఇవి కూడా ఉంటాయి. వీటికన్నిటికీ మనకు మెంబర్షిప్ ఉండే వాళ్ళకి ఒక ప్రైజ్, మెంబర్షిప్ లేని వాళ్ళకి ఒక ప్రైజ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏజ్ 10 ఇయర్స్ పిల్లల నుంచి ఇక్కడ మనకి ఫిట్నెస్ సెంటర్ లోపలికి అలో చేస్తారండి. ఇక్కడ మా స్విమ్మింగ్కి అయితే ఏజ్ లిమిట్ ఏం లేదు, వాళ్ళు స్విమ్మింగ్కి స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. ఇవే కాకుండా మనకి హాలిడేస్ వస్తుంటాయండి అమెరికాలో. సడన్గా వస్తుంటాయి. ఒక్కొక్కసారి స్నో పడినప్పుడు స్కూల్ హాలిడేస్ ఇచ్చేస్తుంటారు. కొన్నిసార్లు క్రిస్మస్ హాలిడేస్ అప్పుడు మనకు పెద్దవాళ్ళకి ఆఫీసెస్ ఉంటాయి, పిల్లలకి హాలిడేస్ వస్తాయి. అప్పుడు ఇంట్లో చూసిన వాళ్ళు ఎవరు ఉండరు కదా, వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి స్పెషల్ క్లాసెస్ ఉంటాయండి. ఇక్కడ చిన్నపిల్లల డే కేర్ కూడా ఉంటుంది మనకి ఈ YMCAలో. YMCAకి వస్తే A to Z అండి మనకి పిల్లల డే కేర్స్ కాడ నుంచి ఇట్లా మనకి సడన్గా వెకేషన్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ మనకి పిల్లలకి టేక్ కేర్ చేసే వాళ్ళు ఉంటారు. మనకి ఏమంటే అప్పుడు ఫీజెస్ అనేది అమౌంట్ ఎక్కువ ఉంటుంది. హాలిడే కేర్ అని ఇట్లా ముందే మనకి పెట్టేస్తూ ఉంటారు. చెస్ క్లాసెస్ ఇట్లా ఏమేమి ఇక్కడ నేర్పిస్తున్నారు అనేది కూడా మనకి అప్పుడప్పుడు వాడు నోట్ చేస్తూనే ఉంటారు. మనం వెళ్ళి అడిగి తీసుకోవచ్చు. అంతేకాకుండా అడల్ట్స్కి జుంబా క్లాసెస్ ఉంటాయండి. ఫ్రెండ్స్ వచ్చి బ్యాడ్మింటన్ క్లాస్, బ్యాడ్మింటన్ కూడా ఆడొచ్చు పెద్దవాళ్ళందుకు. లేకపోతే ట్రైనింగ్ కావాలంటే ట్రైనింగ్ ఇప్పించుకోవచ్చు. పిల్లలకైతే టీటీ టేబుల్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారండి కావాలనుకుంటే. లేదనుకుంటే పిల్లలు వాళ్ళకి వచ్చి ఉంటే వాళ్ళే వచ్చి ఆడుకొని కూడా ఆడుకోవచ్చు. చూడండి, పిల్లలు వచ్చేసి వాళ్ళు పేరెంట్స్ ఒక పక్క ఉంటే వీళ్ళు పిల్లల పక్క ఆడుతున్నారు. ఇక్కడ పిల్లలకి మార్నింగ్ డే కేర్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ డే కేర్ ఉంటుందండి. అంటే కొంతమంది హాఫ్ డే పంపించే వాళ్ళకి హాఫ్ డే డే కేర్స్ ఇట్లా డే కేర్ కూడా ఉంటాయి. ఇక్కడ మనకి లాకర్ రూమ్స్ కూడా ఉంటాయండి. ఉమెన్ బాత్రూమ్స్ ఉంటాయి. బాత్రూమ్స్ దగ్గర లాకర్ రూమ్స్ పెట్టేసి ఉంటారు. మనం కీ చైన్ తెచ్చుకొని వేసేసుకోవచ్చు. మన ఇంపార్టెంట్ ఏంటంటే అందులో పెట్టుకోవచ్చు. ఇది ఇక్కడ మనము ఈ YMCAలో ఈజీగా క్యాన్సిల్ కూడా చేసుకోవచ్చండి వద్దనుకుంటే. మిగతా వాటిలలో కొంచెం కష్టం కానీ మనకి క్యాన్సిల్ చేసుకోవడము. ఇక్కడ మనము లేదు మేము స్టాప్ చేస్తున్నామంటే ఆ మంత్ నుంచి మీకు డబ్బులు అనేవి కట్ చేయకోకుండా చూస్తారు. కొన్ని చోట్లయితే అంత తొందరగా ఈజీగా బయటికి రావడం అంటూ కష్టం అవుతూ ఉంటుంది.
ఇక్కడ ఫ్యామిలీకి ఒక మొత్తం ఫ్యామిలీకి ఏం తీసుకోవచ్చు, వద్దనుకుంటే ఫ్యామిలీ మొత్తం మేము రాము వేస్ట్ అనుకుంటే ఒకరికి ఇద్దరికి కూడా తీసుకొని రావచ్చు. ఇక్కడికి తీసుకోవచ్చు మెంబర్షిప్. మెంబర్షిప్ కూడా అంత ఎక్కువ ఏమి ఉండదండి, తక్కువ ప్రైస్లోనే వస్తుంది. డైలీ కూడా ఆఫ్టర్ కేర్ ఉంటుందండి. ఆఫ్టర్ కేర్ అంటే ఏంటంటే స్కూల్ ఇక్కడ 3:30కి 4కి స్కూల్స్ అయిపోతాయండి. పేరెంట్స్కి ఆఫీసులు 5కి అయిపోయినా వాళ్ళు వన్ ప్లేస్ నుంచి వాళ్ళు ఉండే ప్లేస్ కావాలంటే ఒకసారి జర్నీ చేయాల్సి వచ్చి టైం పడుతుంది కదా. అలాంటి టైంలో వీళ్ళే వెళ్ళి ఆఫ్టర్ కేర్ వాళ్ళని స్కూల్ కాడ పికప్ చేసుకొని వస్తాయి. 6 వరకు ఆఫ్టర్ కేర్ పేరెంట్స్ వచ్చి ఇక్కడ పికప్ చేసుకో, అదే ఆఫ్టర్ కేర్ అంటారండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.